ఇటు వచ్చి కూర్చోండి అమ్మ దగ్గర. కూర్చో. అట్ లాస్ట్ అక్కడ దీపం పెట్టిన శాక్తి అగ్ని ప్రతిష్టాపనం. మన అవి కింద పెట్టుకోండి అమ్మా, నేను చెప్తాను మళ్ళీ. కొంచెం జరగండి, అడ్జస్ట్మెంట్ అంటే. కానీ మనోజ్ అందుకుంటారు. చుట్టూ ఇక్కడ సామాగ్రి ఏం పెట్టాలో చూసుకోండి ఒకసారి. నిటారు కూర్చొని 3 సార్లు
सरस्वती पर्यन्तं वन्दे श्रीगुरुपरम्पराम्। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः शिवः सोऽहं सुगरवेह्यन्नपूर्णाम्बा सुहिता श्रीअमृतानन्दनाथ श्रीगुरु श्रीपादुकां पूजयामि तर्पयामि नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौहं स शिवः सोऽहं हस्तप्रेमदक्षमलवदयोमसों सहक्षमृतानन्दनाथ श्रीगुरु श्रीपादुकां पूजयामि तर्पयामि नमः। गैरी लक्ष्मीमृता हसकः लक्ष्मीम् आनन्दा सकलक्ष्मीं जननीम्। ॐ शुक्लां वरधरं विष्णुं शरणं भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तयेत्। सा नो मन्द्रेशमोरधन्दुहानां हेतुर्वागस्मान्न पदष्टुतैतु अयं मुहूर्तः।
ఆచమనం చేయండి.
ॐ ऐं आसोः शिवतत्त्वाय स्वाहा। ऐं क्लीं सौः सर्वतत्त्वेभ्यः स्वाहा। ॐ
ఇంక్లూడ్ చేయండి మళ్ళీ.
ॐ अपसर्पन्तु ते ये भूता भुवि संस्थिता ये भूता विघ्नकर्तारः ते नश्यन्तु शिवात्मजा। ऊर्ध्वगेभ्यमनुज्ञां दातुमर्हसि इत्यानन्दभैरवाज्ञां गृहीत्वा ॐ उद्दीर्निर्वृतिं मम पशुगश्च मह्यमावह जीवनं च दिशो दश। दीपराजाय विद्महे सुरप्रकाशाय धीमहि रक्तद्वादशक्तियुक्ताय दीपनाथाय नमः। अं आं इं ॐ औं अहम् अहां ऋभ्यों वशिनीवां देवतायै नमः। कुलकुमारि विद्महे मन्द्रकोर्सु धीमहि तन्नो कौलिनी प्रचोदयात्। आत्मनः कुलदेवताभ्यो नमो। ॐ अथ प्राणायाम्या। ॐ ह्रीं आलाशक्तिकमलासनाय नमः। ॐ अनन्तासनाय नमः। ॐ विमलासनाय नमः। तस्य परब्रह्म ऋषिः परमात्मा देवता दैवी गायत्री छन्दः। ॐ तपः। ॐ सत्यम्। ॐ तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो वस्तु वरो। अपोपस्पृश्य अथ सङ्कल्पः।
ఈరోజు ఏమంటారు దీన్ని? దీపావళి. అర్థం ఏంటి? ఎందుకు దీపాలు పెట్టాలి? దీపాలు ఎందుకు పెట్టాలి ఈరోజు? మహారాత్రి. ఈ రాత్రికి పేరే పేరు కనుక చీకటిగా ఉంటుంది. రెండుసార్లు మహత్తరమైన చీకటి అలముకొని ఉంటుంది ప్రకృతి. ఒకటి శివరాత్రి, రెండవది మహారాత్రి. మహారాత్రి అంటే శివరాత్రి ఫిబ్రవరిలో వస్తుంది, మహారాత్రి ఎప్పుడు వచ్చింది? ముందే వచ్చేసి. ఈ రాత్రి కాళీ అమ్మవారి ఆధీనంలో ఉంటుంది. ఎవరి ఆధీనంలో ఉంటుంది? కాళీ. అందుకే కాళరాత్రిర్ మహారాత్రిర్ మోహరాత్రిశ్చ దారుణ. కాబట్టి ఈ రాత్రికి మహత్తరమైనటువంటి విశిష్టత ఉంది.
చాలామందికి రహస్యం తెలియదు. అందుకే చాలామంది ఇళ్లలో మన తెలంగాణ ప్రాంతంలో అయితే కేదారేశ్వర వ్రతం అని, గౌరీదేవి వ్రతం అని వ్రతం చేస్తూ ఉంటారు. అంటే అమ్మను ఆరాధించేటటువంటి ఒక్కొక్క తాంత్రిక విధానం. అందరూ ఏం చేస్తారు, అమ్మకు ప్రీతికరమైనటువంటి పాయసము, అప్పములు ఇవన్నీ చేసి అమ్మకు నివేదన చేసి రాత్రి ఏదో కథ రూపంలో అమ్మవారి యొక్క విశిష్టతను ధ్యానిస్తూ శ్రవణం చేస్తూ భక్తితో కలిగి ఉండేటటువంటి రాత్రి మహారాత్రి. శివరాత్రి ఎట్లా జాగరణ చేస్తామో ఈ మహారాత్రి కూడా జాగరణ ఉంది. ఎవరు చేస్తారయ్యా అంటే అమ్మవారి ఉపాసకులు ఈ రాత్రి అంతా కూడా జాగరణ చేస్తూ అమ్మవారిని యజ్ఞం చేస్తారు. ఎక్కువగా ఏం చేస్తారు? అందుకే దీపాలు పెట్టడం అంటే ఒక యజ్ఞంతో సమానం. మరి అది దేంతో పెట్టాలి? ఎంత తక్కువ ధరకు దొరికే నూనెతో పెడితే అంత పుణ్యం అన్నమాట. ఒకవేళ ఒరిజినల్ నూనె 500 రూపాయలు కిలో ఉంటే, 600 ఉంటే 150 రూపాయల కిలో నూనెతో పెట్టాలి. అప్పుడు కానీ మనకు ఆరోగ్యం సిద్ధించదు అనమాట. అంటే ఎక్కడ నుంచి వస్తుంది? రోజు దీపం పెడతామండి, మాకు రోగాలు వస్తున్నాయి. ఎందుకు వస్తాయంటే నీ గుణము రోగగ్రస్తమై ఉన్నది, నీ నేచర్, కాబట్టి రోగాలు వస్తాయి. నువ్వు దీపం పెడుతున్నావు, భక్తి ఉంది, కానీ నీ మనస్సు ఎక్కడ పడిపోయింది అంటే దేవునికి ఇచ్చేది విలువగా ఇవ్వలేదు కాబట్టి రోగగ్రస్తమైంది. కాబట్టి దేవునికి ఇచ్చేది ఎట్లా ఇవ్వాలి? విలువగా ఇవ్వాలి. అందుకే ఈ రాత్రి అమ్మవారికి చాలామంది నేతితో దీపం పెట్టడం, అది కూడా ఆవు నెయ్యితో పెట్టడం, అదొక యజ్ఞం, సైంటిఫిక్ రీజన్. ఏ ఇంట్లో నెయ్యి దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంటికి రోగాలు దరిదాపులకు రావు. ఎవరు యజ్ఞయాగాలు చేస్తారో వానికి రోగాలు రావు. పూర్వజన్మ కర్మానుసారంగా పాపఫలం వల్ల రోగం వచ్చినా అది వాడిని ఎక్కువగా బాధించదు. కాబట్టి ఈ రెండు గొప్ప రాత్రులు సంవత్సరానికి ఒకసారి, మహారాత్రి, శివరాత్రి. అందుకే దీన్ని కాళరాత్రి అని కూడా అంటారు. దీపావళికి అంతటి విశిష్టమైనటువంటి పర్వదినం ఈరోజు. మరి ఈరోజు ఏమవుతుంది, ఎందుకు ఈ రాత్రి ఉంటుంది ఇంత గొప్పగా అంటే, దేవతలు దేవతాలోకాలలో నుంచి భూమి మీదకి వచ్చేటటువంటి రాత్రి. కాబట్టి ఆ దేవతలను జ్యోతుల స్వరూపంలో ఆరాధించేటటువంటి సంస్కృతి మన హైందవ సంస్కృతి. అందుకే తమసోమ జ్యోతిర్మగమయ మృత్యోర్మ అమృతంగమయ, నేను జ్యోతి పెడతాను, నాలో తమస్సు నుంచి జ్ఞానంలోకి నన్ను ప్రవేశింపచేయు, మృత్యువు నుంచి అమృతత్వాన్ని పొందింపచేయు. అంటే ఒక దీపం మనల్ని మృత్యువు నుంచి అమృతత్వంలోకి ఎట్లా తీసుకెళ్తుంది అంటే, నువ్వు నెయ్యి దీపం పెట్టినప్పుడు నేతిలో ఏముంటుంది? అమృతం ఉంటుంది. కాబట్టి అమృతం మెల్ట్ అయ్యి నీ ఇల్లంతా కూడా ఒక ఆక్సిజన్ జనరేట్ చేసినప్పుడు నీవు అపమృత్యువు నుంచి మృత్యువు నుంచి అపమృత్యువులోకి వెళ్ళిపోతావు, చావులేని స్థితిని పొందుతాం. కాబట్టి దీపం పెట్టండి అని చెప్పింది రాత్రి. ఈ రాత్రి చాలామంది ఏం చేస్తారంటే దీపాలన్నీ వెలిగిస్తూ ఉంటారు. ఆ దీపాల కంటే ఇంకెక్కువ ప్రకృతిని నాశనం చేసేటి ఏంటి అంటే టపాసులు. ఒకప్పుడు ప్రకృతిలో క్రిమి కీటక సంహారిణిగా వాడేటటువంటి ఈ టపాసులని ఈరోజు వాడుతున్నాం, కానీ ప్రకృతి విషతుల్యమైతుంది. అటువంటి వాడడం కన్నా దీపాలు వెలిగించడం మేలన్నమాట. ఆ దీపాలను కూడా ఈ పటాకులకు ఖర్చు పెట్టే డబ్బుని ఆవు నెయ్యి ఖర్చు పెట్టండి, ఆవు నేతితో దీపం పెట్టండి, అప్పుడు నువ్వు ఆరోగ్యవంతునివి అవుతావు. ఇవన్నీ కూడా ఈ రాత్రి చేయాల్సినటువంటి క్రతువులు. అందుకే ఈరోజు రాత్రి ఎవ్వరు కానీ నిద్రపోక రాత్రి కాలంలో అమ్మ ధ్యాసలో అమ్మ ఆలోచనతో కలిగి ఉంటారో అమ్మానుగ్రహాన్ని పొందేటటువంటి గొప్ప పర్వదినం దీపావళి. అందుకే రెండు దీపావళులు ఉంటాయి. దేవతలు భూమి మీదకి వచ్చే దీపావళి మానవులు ఆచరిస్తే, కార్తీక దీపావళిని దేవతలు ఆచరిస్తారు. అందుకే దాన్ని దేవ దీపావళి అని కాశీలో విశేషంగా గంగా నదిలో మొత్తం కూడా దీపాలు వెలిగించి ఆ యొక్క ఘాట్స్ అన్నింటినీ కూడా దీపాలతో ముంచెత్తుతారన్నమాట. అది దేవ దీపావళి. కాబట్టి ఏదన్నా ఆచరిస్తున్నాం, ఏదన్నా చేస్తున్నామంటే దానికి కార్యము, కారణము, సంబంధం. కానీ మనకేం తెలుసు, దీపావళి వచ్చిందా ఏ నూనె పెడితే ఆ నూనెతో దీపాలు పెట్టడం, పటాకులు కాల్చడం, ఇంతే మన లైఫ్ స్టైల్. కానీ దానికి వెనుక ఉన్నటువంటి తాత్వికత ఏంటి? ప్రకృతి ధర్మాన్ని కాపాడేటటువంటి మానవ జీవన వైవిధ్యాన్ని ఆరోగ్య సూత్రాలతో ఇముడీకృతం చేసి మనసును ఆధ్యాత్మికం వైపు మళ్లించేటటువంటివే పండగలు. పండగ అంటే అర్థం ఏంటిదంటే ఆనందాన్ని పంచునది అని అర్థం. మనం దుఃఖాన్ని తెచ్చుకుంటున్నాం. దేంతోటి? కెమికల్స్తో కూడినటువంటి టపాసులు కాల్చడం, తెల్లారి జలుబు చేయడం, మళ్ళీ ఆ జలుబును మార్చుకోవడానికి గోళీలు మింగడం, మళ్ళీ హాస్పిటల్ పడిపోవడం. అంటే డబ్బును ఖర్చు పెట్టి రోగాన్ని తెచ్చుకుంటున్నాం, కానీ డబ్బును ఖర్చు చేసి ఆరోగ్యాన్ని తెచ్చుకునేటటువంటి విధానాన్ని వెతుక్కోవడం లేదు. అందుకే ఈ మహారాత్రి ఏం చెప్తుందంటే, ఘృతం దీపం ప్రజ్వాల్య, ఘృతంతో దీపం పెట్టి వెలిగించు. మనసు ఒప్పుకుంటుందా? 1100 రూపాయలు కిలో ఆవు నెయ్యి తెచ్చి దీపం పెట్టాలంటే అబ్బో, 1100 అంటే 11 నెలల దీపారాధన నూనె వస్తుంది మనకు, 11 నెలలు వస్తుంది, నాకు సంవత్సరం పొడుగుతూ వస్తుంది. ఇదెందుకు తెచ్చిపెట్టడం అంటే ఇక్కడ దరిద్రం స్టార్ట్ అయిందంటే దేవుని దగ్గరకు వచ్చేసరికి. అదే మళ్ళీ 1100 కాదు 1800 కిలో అయినా మటన్ తెచ్చుకొని తింటాం మనం. 1800 కానీ ఇంకా ఆదివారం వచ్చింది అనుకో ఫుల్ డేర్, ఎంతనా కానీ మా చుట్టం వచ్చిందంటే ఇలా 5000 ఖర్చు పెట్టినా అంటాడు. కానీ 5000 పెట్టి యజ్ఞం చేసుకోవడానికి మనసు ఒప్పదు. అంటే మనస్సు భగవంతుని దగ్గరికి వచ్చే వరకే పిసినారితనం, కానీ మన సొంత ఖర్చులు పెట్టుకోవాలంటే పిసినారితనం గుర్తుకు రాదు. ఫుల్ డేర్ అన్నమాట. ఎందుకంటే పక్కోడు మెచ్చుకోవాలి కదా, పక్కోడు మెచ్చుకోవాలి, కానీ దేవుడు మెచ్చుకునే అవసరం మనకు లేదు. మరి దేవుడు మెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ఇటువంటి మహారాత్రిని ధర్మబద్ధంగా ఆచరించాలి. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసే వాళ్ళు ఎవరైనా బయట దొరికేటువంటి కెమికల్తో చేసినటువంటి దీపారాధన తైలాన్ని వాడకుండా వీలైతే నువ్వులు కొనుక్కొని పట్టించుకొని చక్కగా కొబ్బరి వక్కలతో పట్టించిన తైలాన్ని వాడండి. తద్వారా ఆరోగ్యం వస్తుంది. అందుకే ఆధ్యాత్మికత అంటే ఆరోగ్య సూత్రం. నిన్ను ఆరోగ్యంగా ఉంచుతూ నీ మనస్సును భగవంతునిపై మళ్లించేటటువంటి ప్రక్రియ ఇదంతా భక్తి, ఈ మహారాత్రి. అందుకే ఇక్కడ లేదు కానీ ఈశాన్య దేశాలు ఈ రాత్రి అంతా కూడా చాలా గొప్ప పర్వదినంగా ఆచరిస్తారు. అందుకే బెంగాల్ వాళ్ళు ఎక్కడున్నా బెంగాల్ క్యాంపులలో ఇప్పుడంతా కూడా ఈ రాత్రి ఏం చేస్తారంటే కాళికామాతను కూర్చోబెట్టి రాత్రంతా భజన చేస్తూ ఉంటారు, అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. అందుకే అమ్మవారి నవరాత్రులు ఈ రోజు నుంచి కాళికాదేవి నవరాత్రులు ప్రారంభం. అమావాస్య నుంచి మహారాత్రి. ఈరోజు ఆ జగన్మాత, ఆ జగజ్జనైనటువంటి మహాకాళి మనందరినీ కూడా దీవించాలని, మహదైశ్వర్య ప్రదాయిని అయినటువంటి కమలాత్మికాదేవి దివ్యానుగ్రహాన్ని పొందడానికై చక్కగా యజ్ఞం దేంతో చేస్తాం మనం? పద్మజ పద్మజనని పద్మాక్షి పద్మసంభవే. ఎవరు పద్మజనని? లక్ష్మి. కాబట్టి మరి ఆ పద్మం ఎక్కడ పడుతుంది? బురదలో పడుతుంది. ఎక్కడ పడుతుంది? కానీ ఎట్లుంటుంది ఉండడం? ఏ బురద అంటకుండా ఉంటుంది. అంటే మనిషి కూడా అంతే, మట్టిలో పుట్టిన మనిషి మట్టిలో కలిసిపోతాడు, కానీ మనసు పవిత్రంగా ఉండాలని చెప్తుంది. ఏం పవిత్రంగా ఉండాలి? పక్క ఆవిడ మీద ఈర్ష్య పెట్టుకోవడం, వాళ్ళు ఇట్లా వీళ్ళు అట్లా అని మాట్లాడుకోవడం, మనిషి లేనప్పుడు మనిషి మీద కొండేయాలు చెప్పడం, ఇటువంటి వాళ్ళని అస్సలు దేవుడు నచ్చనే నచ్చడు. కాబట్టి ఎవరిని నచ్చుతాడు దేవుడు? దేవునికి ఇష్టం ఎవరు అంటే అద్వేష్ట సర్వభూతానాం మైత్రకరుణ ఏవచ నిర్మమో నిరహంకార. మమకారం ఉండదు, అహంకారం అంతకంటే ఉండదు. అటువంటి వాళ్ళని దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి ఎవరిని ప్రేమించాలి అంటే నేచర్, ప్రకృతిని ప్రేమించాలి. ఎందుకు ప్రకృతిని ప్రేమించాలి? ఎందుకు నేచర్ని ప్రేమించాలంటే ఈ నేచరే నీకు ఇస్తుంది అన్నం కానీ, పడుకోవడానికి బెడ్ కానీ, కర్ర కానీ, చివరికి నిన్ను కాల్చడానికి కావాల్సినటువంటి కట్టెలు కానీ నేచర్ ఇస్తేనే దొరుకుతాయి, లేకుంటే ఏది రాదు. కాబట్టి నేచర్, ప్రకృతిని పరిరక్షించడానికే పండగలు, ప్రకృతిని నాశనం చేయడానికి కాదు. కాబట్టి ఏం చేద్దాం మనం ఇక్కడ నుంచి? ఏం చేద్దాం రాజా రమేష్? ఒక పర్వదినేన దీపావళి పర్వదినేన శ్రీవల్లభ శ్రీ గురుదేవత శ్రీవల్లభ శ్రీ మహాగణాధిపతి కమలాత్మికా దేవత మహాలక్ష్మి మహైశ్వర్య ప్రదాయిని మహాకాళి కూర్చున్నారు కదా, లేచి ఆ చెట్ల తుమ్మలు ఇక్కడ నుంచి మొదలు కూడా ఆ తుమ్మలకి అట్లా లైన్ కొట్టి మళ్ళీ ఇక్కడికి రావాలి. లేడీ నడుండి బయటికి. ఆ తుమ్మలకి వెళ్ళి ఆ చెట్లకి వెళ్ళి కాలువ పడి మొత్తం నడుచుకుంటూ వచ్చి మళ్ళీ ఇక్కడికి రావాలి. ఇది చేస్తున్నాం. What is what? దశమహావిద్యలలో కమలాత్మిక ఇచ్చేటటువంటి దేవత. కాబట్టి ఈ జగజ్జనని అష్టలక్ష్మి స్వరూపిణిగా శాంత స్వరూపిణి అయి దశమహావిద్యలలో ఉపాసకులు ఉపాసిస్తారు. ధైర్యం, ధైర్యాన్ని విడవడు, ధైర్య సాహసే లక్ష్మి అన్నమాట. కాబట్టి ఆ జగన్మాత మనందరికీ కూడా కమలాత్మిక.
ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. శ్రీం హ్రీం శ్రీం అస్త్రాజగట్ అశ్రిత శ్రీపాదుకాం పూజయామి నమః. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివ యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః సర్వం శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. దక్షిణారంభమాలికేత్ అతో దేశీః పురసంస్థం పశ్చిమారంభమాలికేత్ నైరుత్యాం దర్పముత్సృజేత్. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఐం.
नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं सोमाय नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं विष्णवे नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं रुद्राय नमः। सहस्रे अङ्गुष्ठाभ्यां नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं स्वस्तिपूर्णाशरसे स्वाहा। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं तर्जनीभ्यां नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं उत्तिष्ठपुरुषजमध्यमाभ्यां नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं धूमव्यापिनी अनामिकाभ्यां नमः। ऐं ह्रीं नगरपृष्ठाभ्यां नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं सहसादिजयहृदयाय नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं स्वस्तिपूर्णाशिरसे स्वाहा। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं उत्तिष्ठपुरुषाय शिखाय क्लीं सौः ऐं सप्तजिह्वाणे दीर्घया ओषट्। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं धनुर्धराय अस्त्राय पट्। भूः भुवः सुवः ॐ दिग्बन्धः। आदौ कुण्डन्यासं करिष्ये। धूमव्यापिने कवचाय हुं। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं सप्तजिह्वाय नेत्रत्रयाय वौषट्। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं धनुर्धराय अस्त्राय पट्। आदौ अग्नेन्द्राष्टकोणार्चनं करिष्ये। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं पीतायै नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं श्वेतायै नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं अरुणायै नमः। ऐं धूम्रायै नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं तीव्रायै नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं विस्फुलिङ्गिन्यै नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं रुचिरायै नमः। ऐं ह्रीं श्रीं श्रीं ऐं क्लीं सौः ऐं संसत्त्वाय नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं आम् आत्मने नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं अन्तरात्मने नमः। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं पं परमात्मने नमः। ऐं ह्रिय गन्ध कुङ्कुमाविलेपनं हरिद्राचूर्णं समर्पयामि। नमः। अग्निन्दूतं वृणीमहे होतारं विश्ववेदसो अस्य यज्ञस्य सुकृतम्। रां ह्रीं रूं रैं रौं रहरमलवरजूं अग्निमण्डलाय नमः। अग्निम् आवाहयामि। ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः ऐं।